Hey guys, welcome to our channel Sweety Deepula Kathalu. ఒకవేళ మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్లో ఇంతకుముందు చాలా వ్లాగ్స్ అప్లోడ్ చేశాము, వెళ్ళి చూసేయండి. అండ్ నచ్చితే please consider subscribing to our channel. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు మేము ఎక్కడికి స్టార్ట్ అయ్యామో తెలుసా? యూఎస్ఏకి టూరిస్టులు వస్తే కంపల్సరీగా వెళ్ళాలనుకునే ప్లేస్ అనమాట. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, అదే అండి నయాగరాకి వెళ్తున్నాం. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది, మనం డైరెక్ట్గా నయాగరాకి వెళ్ళట్లేదు. ఫస్ట్ ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను. బ్రేక్ఫాస్ట్ కోసం మేము స్టార్ బక్స్ దగ్గర అయితే ఆగాం. మీలో ఎంతమందికి స్టార్ బక్స్లో పప్ కప్ ఉంటుందని తెలుసు? ఒకవేళ తెలియకపోతే మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. సో ఇది దీనికోసం మనకేం ఛార్జ్ చేయరు వాళ్ళైతే. ఇంకా పప్ కప్ ఇవ్వగానే మా వాడు లొట్టలేసుకొని తింటున్నాడు.
<laughs>
Good boy. Who is a good boy?
Good job.
Boy.
Good job, buddy. Oh, the- <laughs> Yeah.
Yay.
Well,
Hey, daddy ఏడి? వస్తున్నారా? వస్తున్నారా?
అన్నీ నాకు అన్నీ. Okay.
ఆడు భలే వస్తున్నాడు కెమెరాలోకి.
Hi. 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 You like it? Like the food?
So ఇది లాంగ్ జర్నీ కదా, బ్లాంకోని అయితే మాతో పాటు తీసుకెళ్ళట్లేదు నయాగరాకి. డే కేర్లో పెడుతున్నాము బ్లాంకోని. వీడిని ఒక త్రీ డేస్ అయితే మేము డే కేర్లో పెడుతున్నాము. దానికోసం సరిపడా food అండ్ కొన్ని ట్రీట్స్ అలాగే టాయ్స్ కూడా ఇచ్చామన్నమాట. వాళ్ళతో ప్లే సెషన్ కండక్ట్ చేయమని చెప్పాము వన్ ఆన్ వన్. కానీ డే కేర్లోనే food వాళ్ళ food ప్రొవైడ్ చేస్తా అన్నారు. మేమైతే ఆ రిస్క్ తీసుకోవాలనుకోలేదు, అందుకే బ్లాంకో food సపరేట్గా ప్యాక్ చేసి కొన్ని ట్రీట్స్ కూడా ప్యాక్ చేసి వీడికి డైలీ మల్టీవైటమిన్స్ ఇస్తాం, అవి కూడా ప్యాక్ చేసాం. ఇంకా ప్రొసీజర్ అంతా అయిపోయాక వాడిని లోపలికి తీసుకెళ్లారు. మమ్మల్ని అయితే లోపలికి రానిలేదు, కానీ మాకు తెలుసు ఈ వింగ్ దగ్గరికి వస్తాడని చెప్పి. ఎందుకంటే ఈ డే కేర్లో ఫోర్ వింగ్స్ ఉన్నాయి. మేము దేవుడా ఇటు సైడే వస్తే బాగుండు అనుకున్నాము. కరెక్ట్గా వాడు మాకు కనిపించేలాగే వచ్చాడు. కానీ ఇప్పటికైతే వీడు బాగానే ఉన్నాడు. వాడిని ఫస్ట్ టైం డే కేర్లో వేసామన్నమాట. నాకైతే అసలు చాలా బాధగా అనిపించేసింది. జర్నీ అంతా నేనైతే వాడి గురించే తలుచుకుంటున్నాను. వాడు ఎలా ఉంటున్నాడు, వాడి ఫస్ట్ డే ఎలా ఉంది, పక్కన డాగ్స్తో ఎలా ఉంటున్నాడు, ఏమన్నా తిన్నాడా లేదా, పడుకున్నాడా లేదా అని చాలా కంగారు అయితే వచ్చేసింది నాకు. కానీ వాడికి కూడా అలవాటు అవ్వాలి, ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు మాతోనే ఉంటాడు, బయట అసలు ఎలా ఉంటాడు, ఏం నేర్చుకుంటాడు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో సోషలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ పిల్లలకైనా డాగ్స్కైనా అది ఎవరికైనా కానీ.
ఇదైతే మాకు కూడా కొత్త ఎక్స్పీరియన్స్. చూద్దాం వాడు ఎలా ఉంటాడు, వాడు ఏం నేర్చుకున్నాడు అని. మేము స్టార్ట్ అయినప్పుడు అయితే వెదర్ కొంచెం క్లౌడీగా ఉండే, మధ్యలో ఏమన్నా వర్షం పడుతుందేమో అనుకున్నాం, కానీ వర్షం ఏం పడలేదు. బట్ మధ్యలో ఇలాంటి సీనరీ అండ్ గ్రీనరీ చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇందాక నేను Niagara వెళ్తున్నామని చెప్పాను, కానీ మన ఫస్ట్ డెస్టినేషన్ ఒకటి ఉంది అని చెప్పాను కదా, అదేంటంటే పిట్స్బర్గ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది. నేను దీపు ఇంతకుముందు వెళ్ళాం, కానీ ఇంకా అత్తయ్యతో కలిసి ఫస్ట్ టైం అందరం కలిసి వెళ్తున్నాం. ఇప్పుడు కొంచెం ఇంట్లోనే food ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము, ఎందుకంటే అత్తయ్యకి ఇక్కడ food నచ్చుతుందో లేదో అని చెప్పి ఇంకా ఇలా పులిహోర అండ్ దద్దోజనం అయితే తీసుకొని వెళ్ళాం. ఇండియాలో మనం ఎక్కడికన్నా వెళ్తున్నాం అంటే ఫస్ట్ కంపల్సరీగా ఉండే టూ మెయిన్ డిషెస్ ఇవే అనుకుంటాను. నాకైతే ఇండియా ఫీల్స్ వచ్చాయి. సో మేము వెళ్ళే వేలోనే ఇలా స్టేట్ పార్క్ ఉంటే ఇంకా అక్కడ కూర్చొని మంచిగా భోజనం చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం.
ఇక్కడ పుట్టిన వాళ్ళు ఇక్కడ తగ్గట్టే ఉంటారు. ఉమ్. అప్పుడు క్లియర్గా తెలుస్తుంది. అన్ని ఆకులు సౌండ్ వస్తాయి కదా, బాగానే ఉంటుంది.
ఇంకా ఇక్కడి నుంచి డైరెక్ట్గా పిట్స్బర్గే అనమాట. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. అసలు ఎంత బాగున్నాయో కదా ఆ గోపురాలు అండ్ ఆ చెక్కటం కూడా ఎంత నీట్గా ఉందో. ఇదైతే రథం. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు, ఈసారి అయితే రథంని కూడా చూసాను అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వచ్చాం. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇంకా ప్రసాదంకి అరటి పండ్లు అయితే ఇచ్చారు. మేము ఇక్కడ ఇంకా ఫోటో సెషన్ స్టార్ట్ చేసాము. నేను ఇంకొకటి లాస్ట్ టైం అబ్జర్వ్ చేయంది కూడా ఇదే. ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాం కదా, కొంచెం తల పైకెత్తి చూస్తే మనకి గోపురాలు, గుడి అంత బాగా కనిపిస్తుంది.
ఇస్తారు కదా.
ఇంకా ఇది టెంపుల్ ఎంట్రన్స్. మన బయట అయితే రంగోలీ బాగా పెయింట్ వేసేసి మొత్తం అరటి చెట్లు పెట్టి బాగా పెంచారు. ముందైతే చాలా గ్రీన్గా ఉంది మొత్తం ఏరియా. ఇంకా ఎంట్రన్స్కి ఆపోజిట్లోనే ఇలా ఆవు దూడ. ఇది లాస్ట్ టైం అయితే అసలు లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టారు ఇది కూడా. కానీ చూడ్డానికైతే చాలా బాగుంది. ఇంకా ఇంతకటి వరకు వర్షం లేదు కదా, ఇప్పుడైతే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా మంచిగా దర్శనం చేసుకొని ఇంకా నయాగరాకు అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ బ్రిడ్జ్ చూసారా ఎంత పెద్ద బ్రిడ్జో. నేను చూడటమే కాదు మీకు కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే అది డైరెక్ట్గా చూసినప్పుడు ఇంకా బాగుంటుంది, కానీ నేను చూసింది కూడా మీకు చూపిద్దామని చెప్పి క్యాప్చర్ చేశాను. ఇప్పుడు నయాగరాకు స్టార్ట్ అయిపోయింది చెప్పాం కదా, పిట్స్బర్గ్ నుంచి నయాగరాకు అయితే త్రీ అండ్ హాఫ్ అవర్ చూపిస్తుంది. ఇంకా ఎంత లేదనుకున్నా మధ్యలో బ్రేక్స్ అయితే తీసుకుంటాం కదా, అటు ఇటుగా ఒక ఫోర్ అవర్స్ అయితే పడుతుంది. బట్ వర్షం ఏం అంత పెద్దగా లేకపోవడంతో ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇంకా న్యూయార్క్ అయితే వచ్చేసాము. ఇది బఫెల్లో న్యూయార్క్లో.
ఇక్కడ ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవే ఉంటాయి. ఇదేమో బ్రిడ్జ్, వాటర్ కూడా ఎక్కువే, ఎటు చూసినా వాటరే ఉంటుంది. సో ఇదే బ్రిడ్జ్ నేను క్లోజ్లో, కానీ ఇది పాతకాలం బ్రిడ్జ్, పడిపోయినట్లుంది మొత్తం. ఇంకా జూమ్ చేసి తీసాను ఈ బ్రిడ్జ్ని అయితే, కానీ అసలు ఎటు చూసినా మొత్తం వాటరే ఉన్నాయి. ఇంకా నయాగరాకి కొంచెం సేపట్లో అయితే రీచ్ అయిపోతాం మేము. నాకైతే ఈ జెయింట్ వీల్ చూడగానే చిన్ననాటి మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. కానీ ఇది ఇక్కడ పనిచేయట్లేదంట, ఇది ఆపరేట్ చేయడం ఎప్పుడో ఆపేశారంట. ఏ నయాగరాకైతే రీచ్ అయిపోయాము. చాలా టయర్డ్ అయిపోయాము ఇద్దరం, ఎందుకంటే పిట్స్బర్గ్ వెళ్ళి పిట్స్బర్గ్ నుంచి మళ్ళీ నయాగరా అంటే మేము ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ ట్రావెల్ చేసాము వితౌట్ బ్రేక్స్. అది కూడా విత్ బ్రేక్స్ అయితే నైన్ అవర్సే అవుతుంది. ఇంకా ఆ రోజు మేమున్న హోటల్లో టెన్ ఓ క్లాక్కి ఫైర్ వర్క్స్ వ్యూ కనిపిస్తుంది అనగానే మేము పైకి వెళ్ళిపోయి హోటల్ పైకి వ్యూని ఎంజాయ్ చేసామన్నమాట ఫస్ట్. ఆ తర్వాత ఇలా ఫైర్ వర్క్స్ అన్నీ జరుగుతుంటే బాగా అనిపించింది. నయాగరా డే వ్యూ ఎంత బాగుంటుందో నైట్ వ్యూ ఇంకా బాగుంటుంది. సో నైట్ జస్ట్ అలా వాక్ చేసుకుంటూ హోటల్ దగ్గర నుంచి వాక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అలా వాక్ చేసుకొని నయాగరా స్టేట్ పార్క్ అయితే వచ్చేసాము. సో ఇది నైట్ వ్యూ అనమాట. ఇటు పక్కన యూఎస్ఏ, అదిగో ఆ బిల్డింగ్స్ కనిపిస్తుంది కదా, అదంతా కెనడా. సో ఇది యూఎస్ఏ అండ్ కెనడా బార్డర్ అనమాట. ఇంకా వాటర్లో లైట్స్ పెట్టేసి ఆ వ్యూని ఇంకా ఎన్హాన్స్ చేశారు. చూడ్డానికైతే చాలా బాగా అనిపిస్తుంది నైట్ పూట ఈ వ్యూ. ఇంకా స్టేట్ పార్క్ నుంచి హోటల్కి రిటర్న్ వెళ్తున్నప్పుడు ఇలా రోడ్డు పైన చెస్ ఆడుతూ కనిపించారనమాట. నేను ఫస్ట్ టైం ఇది కూడా చూస్తున్నాను. చాలా పెద్ద పెద్ద చెస్ బోర్డ్ అనమాట.
ఇంకా.
ఇది కూడా ఈ కంట్రీ ఫ్లాగ్స్ ఉన్నాయి, అవన్నీ మనం లెగో టైప్ అరేంజ్ చేయాలి. మన ఇండియా ఫ్లాగ్ అదిగోండి, ఇంకా చూడగానే వీడియో తీసాను నేను. ఇంకా హోటల్కి అయితే వచ్చేసామన్నమాట. చాలా లాంగ్ డే, ఇంకా రెస్ట్ తీసుకొని రేపు నయాగరాలో ఏం చేసామనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. బాయ్.